హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన ఇంట్లో అయితే పచ్చి నెత్తళ్ళ కూర అయితే వండుకుంటున్నాం అన్నమాట. దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఫస్ట్ చూసేద్దాము. ఫస్ట్ అయితే వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి, పసుపు వేసుకొని. ఇంకా దీని తర్వాత అయితే దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, టమాటా. వీటికి కావాల్సిన ఐటమ్స్. వీటిని అయితే ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని మనకు తగినంత ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముందైతే వేసుకోవాలి. ఇవి బాగా వేగనివ్వాలండి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చినప్పుడే టేస్ట్కి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, 1.5 స్పూన్ అలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇదైతే బయట కొన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. రెగ్యులర్గా మేమైతే ఇంట్లోనే పేస్ట్ చేసుకొని వాడతాను. కాకపోతే ఈరోజు ఏంటంటే బయట కొన్నదే వాడుతున్నాను అనమాట. ఇంక ఇది కూడా వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. ఇంక దాని తర్వాత అది వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. టమాటా ముక్కలు కొంచెం చిన్న సైజులోనే కట్ చేసుకోండి. దీనికి ఏంటంటే ఇలానే బాగుంటుందండి. మనం ప్యూరీలా చేసుకొని అయితే బాగోదనమాట. ఇలా ముక్కలు కట్ చేసుకొని టమాటాలు, ఉల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసుకొని నెత్తళ్ళ కూర వండుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇది కూడా బాగా వేగనివ్వాలండి. కొంచెం బ్రౌనిష్ కలర్ పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇంకా దాని తర్వాత దీనికి సరిపోయినంత సాల్టు, పసుపు, ఉప్పు, కారం మూడు అయితే వేసుకోవాలి. మూడు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. పచ్చివాసన, ఉల్లిపాయలు పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేగనివ్వాలి. ఇది అంత బాగా వేగితే అంత బాగా టేస్ట్ అనేది వస్తుంది. మనకు ఉల్లిపాయ వాసన కూడా రాకుండా ఉంటుందన్నమాట. కొంచెం కారం అనేది ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే నీసు కూరలకి కారం అనేది ఎక్కువగా పడితేనే కదా టేస్ట్ అనేది ఉంటుంది. మూత పెట్టుకొని కొంచెం సేపు అయిన తర్వాత మూత తీసి ఈ పచ్చి నెత్తలు కూడా మనం వేసుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకోండి. ఇది అంతా కలిసినంత వరకు మూత పెట్టుకోండి. మనం మరీ ఎక్కువగా కలిపేయకూడదండి, ఎందుకంటే మళ్ళీ విడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నార్మల్గా కొంచెం కలిపేసిన తర్వాత కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత మనకు తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని కొంచెం కళాయితో తిప్పేసుకోవాలి. మనం గరిటె పెట్టి కలిపినా సరే ఇది విడిపోతుంది. ఇక్కడైతే నేను గరిటె అయితే పెట్టేశారు. కాకపోతే గరిటె పెట్టి అయితే కలపకండి, ఎందుకంటే ముక్క అనేది విడిపోయే ఛాన్స్ ఉంటుంది అన్నమాట.
ఇంక ఇది అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes అయితే ఉడకనివ్వాలి. ఇంకా తర్వాత అయితే మూత తీసుకొని కొంచెం మసాలా పౌడర్ అయితే మన ఇంట్లో రెడీ చేసుకున్న మసాలా పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి. లాస్ట్ వచ్చేసి కొత్తిమీర అయితే గార్నిష్ కోసం అయితే వేసుకొని ఆఫ్ చేసేయడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చినెత్తళ్ళ కూర ఏంటంటే మనం పురటాలకు కూడా పెడతామన్నమాట, పాలు పడడానికి చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మీరు కూడా ఇలా సింపుల్గా అయితే చేసుకోండి మరి. Okay friends, thanks for watching. Bye bye. మన ఛానల్ అయితే అందరూ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.